నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ కోడిపిల్ల అయితే మాదే అండి. ఇది పేరు క్రాస్ సెకండ్ జనరేషన్, పేరు క్రాస్ సెకండ్ జనరేషన్. దీని వయసు వచ్చేసి పదకొండు నెలలు, హైట్ వచ్చేసి ఇరవై మూడు, బరువు వచ్చేసి త్రీ కేజీస్. ఎవరికైనా కావాలనుకుంటే నాకైతే కాల్ చేయండి. ఇదైతే తెలంగాణ స్టేటు, తెలంగాణకి ఆంధ్రకి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు పే చేసుకోవాలి, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీరు పే చేసుకోవాలి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే అదనము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు, ఎందుకంటే సమయం ఎవరికైనా విలువైంది కాబట్టి టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు. దీని కాస్ట్ వచ్చేసి పదకొండు వేలు. మంచి లైన్ ఇది. మనం దీన్ని ఎక్కడికి వెళ్ళి అంటే గుంటూరు నుండి అయితే బాపట్ల నుండి అయితే తీసుకొచ్చాము దీన్ని. మంచి లైన్. దీని పేరెంట్ కూడా మంచి పందాలు అయితే చేసింది దీని పేరెంట్. ఇంకా ఇది చేయలేదు, దీని పేరెంట్ అయితే చేసింది. ఇదైతే ఇంకా ఏం చేయలేదు. మంచి లైన్, పెరు క్రాస్ ఇది. కలర్ వచ్చేసి కాకినేమలి ఇది. చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ కాల్ చేయొద్దు. పదకొండు వేలు, పదకొండు నెలలు, పేరు క్రాస్ సెకండ్ జనరేషన్, Telangana state, Hanamkonda district, Kazipet mandal. నాదే ఈ కోడిపిల్ల. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం డిస్ప్లే పైన ఫోన్ నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేయండి. నేనైతే మీకు పంపిస్తాను. మీరు స్వయంగా వచ్చి తీసుకున్నా కూడా ప్రాబ్లం ఏం లేదు. వచ్చి రావచ్చు, వచ్చి చెక్ చేసుకొని తీసుకొని పోవచ్చు, అట్లా కూడా ఓకే. వీలు పడదు అనుకుంటే మాత్రం నాకు కాల్ చేయండి, నేను మీకు పంపిస్తాను, ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ఒకవేళ మీరు వచ్చి చెక్ చేసుకుంటే కూడా మీ ఇష్టం, వచ్చి చెక్ చేసుకోండి, వచ్చి మీరు స్వయంగా తీసుకోండి. ఇంకా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే ఉండవు మీరు వచ్చి తీసుకుంటే.